హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముప్పై రెండు ఫీట్ల వెడల్పు, యాభై ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లు మనం త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే గ్రౌండ్ ఫ్లోర్ అనేది మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి నూట డెబ్బై ఏడు పాయింట్ ఏడు గజాలు వస్తుంది. సెంటర్లో చేస్తే మూడు పాయింట్ అరవై ఐదు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు చేస్తే ఇరవై రెండు పాయింట్ రెండు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి పదహారు వందల స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా పద్నాలుగు వందల ఇరవై స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ పద్నాలుగు వందల ఇరవై స్క్వేర్ ఫీట్లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు సిమెంట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి మూడు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి రెండు లక్షల నలభై ఏడు వేల రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ఒక యాభై రెండు వేల రూపాయల వరకు కంకరకి అయ్యే అవకాశం ఉన్నది, ట్వంటీ ఎంఎం ఫార్టీ ఎంఎం అనేది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. టోటల్ గా మనకి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, ఇది సింపుల్ గా చేయించుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఒక లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కి లేబర్ కి అనేది ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, సింపుల్ గా మనకి ప్లేన్ చేయించుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గేట్లకి టోటల్ గా ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెట్లకి రైలింగ్ కి, అదేవిధంగా మెయిన్ డోర్ పక్కన గ్లాస్ కి అనేది ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కి లేబర్ కి అనేది ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పద్దెనిమిది లక్షల ముప్పై వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి ఒక సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ గా మనకి నాలుగు లక్షల తొంభై ఏడు వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలు మట్టి లెవెలింగ్ అనేది ఒక యాభై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక నలభై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక నలభై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వర్క్ వచ్చేసి మొత్తం టోటల్ గా ఒక అరవై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ మొత్తానికి ఒక ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక ఏడు లక్షల తొంభై రెండు వేల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల ముప్పై వేల ఆరు వందల రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి ఇరవై ఆరు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్కి మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేబర్ పెరిగినా కానీ రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల అరవై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, కొత్తగా మనం కొన్ని సర్వీస్ అయితే అందిస్తున్నాం. ఒక స్క్వేర్ ఫీట్ కి ఒక రూపాయి HousePlan, అలాగే ఒక్క ఫ్లోర్ పదిహేను వందల రూపాయలతో ఎలివేషన్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఉపయోగ బిజినెస్ చేస్తున్నారు లేదా షాప్ అయినా కానీ మీ వ్యాపార ప్రకటనల వరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you for watching.